స్టార్టింగ్ పీరియడ్లో చాలామంది చాలా రిలీజియస్గా ఫాలో అవుతారు and after some time they become careless. ఆ కేర్లెస్నెస్ ఉన్నప్పుడే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. మోస్ట్ కామన్ ప్రాబ్లం వచ్చేది రెడ్ I అవుతుంది. ఆ red eye okay fine, it can be treated, but ఈ red eye is not just a simple red eye. కొన్నిసార్లు ఆ రెడ్ ఐలో ఏంటంటే కార్నియల్ ఇన్ఫెక్షన్స్ కూడా అవుతాయి. ఇది కంజంక్టివైటిస్ కాకుండా కెరటైటిస్ కూడా అవుతుంది. కెరటైటిస్ అంటే ఈ మన నల్లగుడ్డు పైన ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది. The precautions that are to be followed during contact lenses. Contact lens వాడేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్ అండి. Hello everyone, I'm Dr Abdul Rasheed, cataract, LASIK and squint surgeon from Pixel Eye Hospital. ఈ వీడియోలో మనం కాంటాక్ట్ లెన్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ కాంటాక్ట్ లెన్స్ గురించి నేను ప్రీవియస్ వీడియోస్లో డిస్కస్ చేశాను, basics of contact lens. But in this video we will try to assert importance on the precautions that are to be followed during contact lenses. Contact lens వాడేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ జాగ్రత్తలు మీ డాక్టర్ మీకు కాంటాక్ట్ lenses ఇచ్చేటప్పుడు, లేకపోతే ఆప్టోమెట్రిస్ట్ మీకు కాంటాక్ట్ lenses ఇచ్చేటప్పుడు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ సొల్యూషన్ ఎప్పుడు చేంజ్ చేయాలి, కాంటాక్ట్ lenses నిద్రపోయేటప్పుడు తీసేయాలి, టైప్స్ ఆఫ్ contact lenses ఇవన్నీ. స్టార్టింగ్ పీరియడ్లో చాలామంది చాలా రిలీజియస్గా ఫాలో అవుతారు and after some time they become careless. ఆ కేర్లెస్నెస్ ఉన్నప్పుడే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. మోస్ట్ కామన్ ప్రాబ్లం వచ్చేది రెడ్ I అవుతుంది. ఆ red eye okay fine, it can be treated, but ఈ red eye is not just a simple red eye. కొన్నిసార్లు ఆ రెడ్ ఐలో ఏంటంటే కార్నియల్ ఇన్ఫెక్షన్స్ కూడా అవుతాయి. ఇది కంజంక్టివైటిస్ కాకుండా కెరటైటిస్ కూడా అవుతుంది. కెరటైటిస్ అంటే ఈ మన నల్లగుడ్డు పైన ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది. సో ఇలాగే మా దగ్గర ఒక పేషెంట్ వచ్చారు. తను ఆ కాంటాక్ట్ lenses పెట్టుకొని నిద్రపోయారు. And next day morning she woke up, she had red eye. This red eye is not a normal red eye. Normal కండ్లకలక conjunctivitis లాగా కాకుండా నల్లగుడ్డు పైన ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇక్కడ మీరు చూస్తే సెంట్రల్ ఏరియాలో ఒక వైట్ డాట్ ఉంది ఈ నల్లగుడ్డు పైన. ఈ వైట్ డాట్ అనేది this is corneal ulcer. ఇప్పుడు మనం ఆ అల్సర్ని ట్రీట్ చేయొచ్చా అంటే ఎస్, చేయొచ్చు. ఆ ట్రీట్ చేసిన తర్వాత కూడా ఇక్కడ ఒక స్కార్ లాగా మిగిలిపోతుంది. ఆ స్కార్ వల్ల ఏంటంటే ఈ ప్యూపిలరీ రీజన్, ఈ సెంటర్ పార్ట్ ఆఫ్ కార్నియాలో ప్యూపిలరీ రీజన్ ఉంటుంది. అక్కడి నుంచి లైట్ పాస్ అయ్యి మనకు విజన్ వస్తుంది. ఆ రీజన్లో ఒక స్కార్ లాగా ఉండిపోతే మన విజన్ పర్మనెంట్లీ తగ్గిపోతుంది. మీరు ఒక గ్లాస్ వాడుతున్నారు, ఆ గ్లాస్ పైన ఒక స్క్రాచ్ కానీ మచ్చ పడితే ఎలా ఉంటుందో విజన్, ఆ టైప్ ఆఫ్ విజన్ ఉండిపోతుంది. ఎందుకు? Because of this scar. After this corneal ulcer heals, it leaves a scar there and that scar will cause this kind of disturbance. ఇదంతా ఎందుకైంది? Because you have not followed a simple precaution, that is నిద్రపోయేటప్పుడు ఆ కాంటాక్ట్ lenses తీసి ఆ సొల్యూషన్లో పెట్టి నిద్రపోవాలి. అది చేయకుండా డైరెక్ట్లీ నిద్రపోయారనుకోండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి.
So if you can follow all the precautions which are told to you or given to you when you take contact lenses, అప్పుడే contact lenses వాడండి. చాలామంది contact lenses monthly use contact lenses ఉంటాయి, దానికి సొల్యూషన్ మనం టైమ్లీ చేంజ్ చేస్తూ ఉండాలి. That is also another precaution that you have to take. ఒకవేళ మీకు ఈ ప్రికాషన్స్ అన్నీ ఫాలో చేయడం కష్టం అనుకుంటే డైలీ యూజ్ కాంటాక్ట్ లెన్సెస్ ఉంటాయి, అవి తీసుకోండి. అవి నైట్ టైం తీసి పడేసి వేరే నెక్స్ట్ డే ఇంకో కాంటాక్ట్ లెన్స్ వాడాలి. అది కూడా మీకు ఒక ఇబ్బంది ఉంది, మీరు నైట్ నిద్రపోతున్నారు అది పెట్టుకొని అంటే, just stop using contact lenses, wear glasses. మీకు గ్లాసెస్ వద్దనుకుంటే laser vision correction procedure, LASIK, SMILE, PRK కానీ అవి చేయించుకోండి. But do not be careless when you're using contact lenses, especially kids, even in adults. These precautions are common for everyone. Okay, you are playing with your eye. Do not be so careless and follow all the precautions. Please share this video with people who are using contact lenses. Thank you.